Hi friends, welcome to my channel. పుట్టింటికి వెళ్ళిపోయిన మీనా, ప్రభావతి చంప పగలగొట్టిన సత్యం, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. గుణాకి కట్టాల్సిన వడ్డీ డబ్బులు సత్యం హాస్పిటల్ బిల్లుకైతే ఇచ్చేస్తాడు రాజేష్. అప్పుడే తర్వాత వడ్డీ డబ్బుల కోసం మళ్ళీ గుణ రాజేష్ దగ్గరికైతే వస్తాడు. నేను అవసరానికి ఆ డబ్బులు వాడుకున్నాను గుణ, సాయంత్రం లోపు ఆ డబ్బులు తీసుకొచ్చేస్తాను, నీకు వడ్డీ కట్టేస్తాను అని రాజేష్ అయితే అంటూ ఉంటాడు. అప్పటికే రెండుసార్లు తిరిగిన గుణ కోపంతో రగిలిపోతూ రాజేష్తో అంటూ ఉంటాడు, ఇప్పటి వరకు కూడా నువ్వు చెప్పే అన్నిటికీ కూడా ఓపిక పట్టాను, ఇక ఓపిక పట్టి నిన్ను నేను క్షమించను అని అంటూ ఉంటాడు గుణ. అప్పుడే రాజేష్ కాలర్ పట్టుకొని రాజేష్ని కొడుతూ ఉంటాడు, నోటుకొచ్చినట్లు తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు మరొక ఫ్రెండ్ అయితే బాలుకి ఫోన్ చేయడంతో అప్పుడే బాలు అయితే అక్కడికి వస్తాడు. బాలు రావడం చూసి శివ అయితే పక్కకి వెళ్ళిపోతాడు. గుణ దగ్గర తను పనిచేస్తున్న విషయం బాలుకి ఎక్కడ తెలిసిపోతుందా అని పక్కకి వెళ్ళి ఇక నుంచొని ఉంటాడు. అప్పుడే బాలు చాలా కోపంగా లోపలికైతే వస్తాడు. రాజేష్ని కొడుతున్న గుణాని పక్కకి నెట్టి, అసలు నువ్వు మనిషివేనా, ఎందుకు వాడిని అలా కొడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేష్ నాకు కట్టాల్సిన డబ్బులు కట్టలేదు, అందుకే కొడుతున్నాను అని గుణ అయితే చెప్తూ ఉంటాడు. అది విని బాలు అయితే వాడు కట్టాల్సిన డబ్బులు నేను కడతాను, కానీ కొంచెం టైం ఇవ్వు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక గుణ అయితే ఇప్పటి వరకు కూడా టైం ఇచ్చాను, ఇక టైం ఇవ్వను అని అంటూ ఉంటాడు గుణ అయితే. వీణ్ణి తీసుకువెళ్ళి అక్కడ నా దగ్గర బందీగా ఉంచుతాను, వీడి తల్లో వీడి పెళ్ళమో ఎవరొకళ్ళు ఉంటారు కదా, ఏ పుస్తల తాడో అమ్మో, లేకపోతే ఏదైనా పని చేసో డబ్బులు తీసుకొస్తారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని మాటలు జాగ్రత్తగా రాని, అయినా తల్లి గురించి భార్య గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే, అవును కదా, వీణ్ణి కాదు తీసుకువెళ్లాల్సింది, వీడి తల్లినో పెళ్ళాన్నో తీసుకువెళ్ళి నా దగ్గర ఉంచుతాను, వడ్డీ డబ్బులు కట్టి వాళ్ళని తెచ్చుకుంటాడు అని అంటూ ఉంటాడు గుణ. ఇక ఆ మాట విని చాలా కోపం వచ్చేస్తుంది బాలుకి. ఇక బాలుకి కోపం వచ్చి అప్పుడే ఇంకా గుణాని చంప పగలగొడతాడు. అదంతా శివ దూరంగా ఉండి చూసి బాలు గుణాన్ని కొట్టడం చూసి షాక్ అయిపోతూ, ఇక పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆగు బావా, ఎందుకు గుణ అన్నని కొడుతున్నావు అని అడుగుతూ ఉంటే, రే అసలు వీడికి నీకు సంబంధం ఏంట్రా అని అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు అన్న మాటకి పక్కనే ఉన్న రాజేష్ అయితే గుణ దగ్గర మీ బామ్మర్ది జాబ్ చేస్తున్నాడ్రా అని అంటూ ఉంటాడు రాజేష్. అసలు ఈ గుణ దగ్గర నువ్వు చేయ పని చేయవలసిన అవసరం ఏంటి, ఇలాంటి రౌడీ దగ్గర నువ్వెందుకుంటున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా బాలుతో అంటూ ఉంటాడు శివ, నా ఇష్టం బావా, నా జీవితం నేనేదైనా చేసుకుంటాను, అడగడానికి నీకు హక్కు లేదు, గుణ అన్నని కొట్టావంటే మర్యాదగా ఉండదు అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే బాలు అయితే శివాని చంప పగలగొడతాడు. శివాని చంప పగలగొట్టి అంటూ ఉంటాడు, రేయ్ ఇంకోసారి మాత్రం వీడితో నువ్వు కనిపించావంటే నిన్ను మామూలుగా ఊరుకోను, కాలేజీ మానేసి వీడి దగ్గర నువ్వేం చేస్తున్నావురా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక శివ అయితే, చెప్పాను కదా బావా నా ఇష్టమని, పదగుణ అన్న వీళ్ళ దగ్గర మనం ఎలా డబ్బులు వసూలు చేయాలో నాకు బాగా తెలుసు అని శివ అయితే గుణాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత రాజేష్ అయితే బాలుతో అంటూ ఉంటాడు, రే ఇప్పుడు ఈ గొడవంతా నా వల్లే వచ్చింది, సిస్టర్కి ఈ విషయం చెప్పొద్దు, శివ నిన్ను ఎదిరించి మాట్లాడాడని సిస్టర్కి చెప్తే అస్సలు కూడా తట్టుకోలేదు అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. అప్పుడే ఇక రాజేష్ అన్న మాటకి బాలు అయితే అంటూ ఉంటాడు, మీనా వీణ్ణి ఎంతో గొప్పవాణ్ణి చెయ్యాలనుకుంటుంది, కానీ వీడు ఇలా తయారవుతాడని అస్సలు అనుకోలేదు అని అంటూ బాలు బాధపడుతూ ఉంటాడు. మీనాకి తన తమ్ముడు గురించి నిజం తెలిస్తే అస్సలు తట్టుకోలేడురా లేదు అని అంటూ ఉంటాడు బాలు. తరువాత ఇక బాలుకి సుశీలమ్మ అయితే ఫోన్ చేస్తుంది. సుశీలమ్మ బాలుకి ఫోన్ చేయడంతో అప్పుడే బాలు అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పు షీలా డార్లింగ్ అని అంటూ ఉంటే, రే ఎందుకో నాకు మీ నాన్నకి ఆరోగ్యం బాగోలేదని అనిపిస్తుందిరా, సత్యం ఎలా ఉన్నాడు, ఫోన్ చేస్తేనేమో నేను బానే ఉన్నానమ్మా అంటున్నాడు అని అనగానే అప్పుడే షీలా డార్లింగ్ నాన్న బానే ఉన్నాడు, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సుశీల అయితే, మొన్న మనం పండక్కి ఇక్కడికి వచ్చినప్పుడు మన కుటుంబం మొత్తం కూడా ఫోటోలు దిగాం కదా, అది ఫ్రేమ్ కట్టించమన్నాను కదరా, కట్టించావా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, షీలా డార్లింగ్ నాకు అస్సలు ఖాళీ లేదు, కట్టించి పంపిస్తాను అని అంటూ ఉంటే, రే ఆ ఫోటోని గోడకు తగిలించుకొని చూస్తూ ఉంటే మీ అందరినీ కూడా ఎదురుగుండా చూసినంత ఆనందం నాకు కలుగుతుందిరా అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక సుశీల అన్న మాటకి, బాలు అయితే సరే నేను ఫోటో ఫ్రేము తప్పకుండా పంపిస్తాను అని బాలు అంటూ ఉంటాడు. తర్వాత బాలు అయితే సుశీల మాటలకి ఎమోషనల్ అవుతూ, నిజమే షీలా డార్లింగ్ మా దగ్గర లేదు, కానీ ఆ ఫోటోని చూసైనా పాపం మా అందరినీ కలిసినట్టు అనుకుంటూ ఉంటుంది. ఆ ఫోటోని వెంటనే ఫ్రేమ్ కట్టించుతాను, ఫోటో నా దగ్గరే ఉంది కదా ఫోన్లో అని అనుకుంటూ స్టూడియో దగ్గరికి అయితే వెళ్తాడు బాలు. స్టూడియో దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ ఫోటో ఫ్రేమ్ కట్టించివ్వు అని అడుగుతూ ఉంటాడు స్టూడియో అతన్ని. అప్పుడే ఇక స్టూడియో అతను అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. ఈవిడ మీకేమవుతుందని ప్రభావతిని చూపిస్తూ ఉంటాడు. అప్పుడే ప్రభావతిని చూసి ఇలా అడిగాడేంటని, ఎందుకన్నా ఎందుకు ఆ ఫోటోని చూసి అలా అడుగుతున్నారు, ఆమె ఎవరూ కాదన్నా మా అమ్మే అని అంటూ ఉంటాడు బాలు. అవునా మీ అమ్మగారా? ఒకరోజు మీ అమ్మగారు డబ్బులతో వెళ్తూ ఉంటే ఇద్దరు బైక్ మీద వచ్చి మీ అమ్మ దగ్గర ఉన్న డబ్బులు కొట్టేశారు కొన్ని నెలల క్రితం అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే బాలు అయితే అవునన్నా బండి మీద ఎవరో వచ్చి కొట్టేశారని చెప్పి చెప్పారు అని అనగానే వాళ్ళెవరో నాకు తెలుసు బ్రదర్ అని అంటూ ఉంటాడు స్టూడియో అతను. అవునా వాళ్ళెవరో నీకు తెలుసా, వాళ్ళెవరో నాకు చెప్పన్నా అని అంటూ బాలు కూడా అడుగుతూ ఉంటే సీసీ ఫుటేజ్ వీడియోని చూపిస్తూ ఉంటాడు అతను. ఆ సీసీ ఫుటేజ్ వీడియోలో ఇదిగో అన్నా వీడే అని అంటూ చూపించగానే అక్కడ శివ అయితే ఉంటాడు. శివ గుణ ఇద్దరు కూడా హెల్మెట్ తీసుకోవడం, అలాగే ప్రభావతి చేతిలోంచి బ్యాగ్ కొట్టేసి తీసుకువెళ్ళడం అంతా కూడా క్లియర్గా ఉంటుంది ఆ వీడియోలో. ఇతనే అన్నా, ఇతనే మీ అమ్మగారి దగ్గర డబ్బులు కొట్టేసింది అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే ఇక ఆ మాట విని బాలు షాక్ అయిపోతూ, అసలు శివ మా అమ్మ దగ్గర డబ్బులు కొట్టేయడం ఏంటి, ఎందుకు ఇలా చేశాడు అని అనుకుంటూ వెంటనే ఇక ఆ వీడియోని తన ఫోన్లోకి పంపించమని అతని దగ్గర కూడా డిలీట్ చేసేస్తాడు బాలు. ఇక వెంటనే శివకి ఫోన్ చేసి మాట్లాడాలి రమ్మని చెప్తాడు. అప్పుడే శివ అయితే వస్తాడు. వచ్చిన శివకి ఆ వీడియోని చూపిస్తూ ఉంటాడు బాలు అయితే, అసలు ఏం చేసావు నువ్వు, ఎందుకు మా అమ్మ దగ్గర ఉన్న డబ్బుల్ని కొట్టేశావు, అప్పటికే నిన్ను దొంగ అని ఒకసారి వాళ్ళు నానా మాటలు అన్నారు, అయినా సరే నీకు బుద్ధి రాలేదా, మీ అమ్మ మీ అక్క నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారా, కానీ నువ్వు చేసే పనిదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని శివ అయితే నా ఇష్టం, అయినా మీ అమ్మేమన్నా మా అక్కని తక్కువ బాధ పెట్టిందా, ఎన్ని మాటలంది, అందుకనే రివెంజ్ తీర్చుకున్నాను అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే ఇక బాలు శివాని చూసి వీడు చేయి జారిపోయాడు, వెంటనే ఈ విషయాన్ని మీనాకి చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు బాలు అయితే. అలా అనుకున్న బాలు ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా బాలు అయితే మీనాకి వీడియో చూపించి అసలు విషయాన్ని చెప్పేస్తాడు. ఆ వీడియోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. ఇక మీనా షాక్ అయిపోతూ, ఏంటండి ఇదంతా, అసలు వీడు ఏంటి ఇలా తయారయ్యాడు, ఈ విషయం అత్తయ్యకి తెలిస్తే ఎంత గొడవ అయిపోతుంది అని అంటూ మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అవును మీనా, శివ రౌడీ దగ్గర పనిచేస్తున్నాడు, నువ్వన్నా శివకి చెప్పు మారుతాడేమో అని అంటూ ఉంటాడు బాలు. ఈ వీడియో గనక మా అమ్మకి తెలిస్తే మా అమ్మ చాలా బాధపడుతుంది అని మీనా కూడా బాధపడుతూ ఉంటుంది. బాలు మీనా ఇద్దరు ఒకరికొకరు బాధపడడం చూసి రోహిణికి అనుమానం వస్తుంది. వీళ్ళిద్దరూ ఏదో విషయంలో బాధపడుతున్నారు, అదేంటో తెలుసుకుంటాను అని అనుకుని అప్పుడే ఇంకా మీనా బయటకు వెళ్ళేటప్పుడు రోహిణి అయితే బా ఫాలో అవుతూ ఉంటుంది మీనాని. ఇంతలో ఇక మీనాకి బాలు ఫోన్ చేస్తాడు. ఎక్కడికి వెళ్తున్నావు మీనా, ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటే, అదేనండి మా తమ్ముణ్ణి కలవడానికి వెళ్తున్నాను అని అంటూ ఉంటా ఉంటుంది మీనా. సరే మీనా, నాకు రెండు రోజులు ట్రిప్ తగిలింది, ట్రిప్ కోసమని నేను వేరే ఊరికి వెళ్తున్నాను. ఎందుకంటే రాజేష్ వడ్డీ డబ్బులు కట్టకుండా నాకు ఆ డబ్బులు మా నాన్న ట్రీట్మెంట్ కని ఇచ్చేశాడు కదా, ఇప్పుడు ఆ డబ్బులు కట్టకపోతే వాణ్ణి ఆ గునాకాడు వదిలిపెట్టడు, అందుకని ఆ డబ్బులు నేను మొత్తం కూడా వాడికి ఇచ్చేయాలి. ఎగస్ట్రా ట్రిప్ వచ్చింది, ఆ ట్రిప్పుతో ఆ డబ్బులు పూర్తవుతాయి, అందుకే వెళ్తున్నాను మీనా అని అంటూ ఉంటాడు బాలు. సరేనండి, నేను వెళ్ళి శివగాడితో మాట్లాడతాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా అయితే శివని బయటికి రమ్మని చెప్పి శివ చెంప పగలగొడుతుంది. శివ చెంప పగలగొట్టి, నీకు అసలు బుద్ధుందా, ఆ రోజు అత్తయ్య గారి దగ్గర డబ్బులు ఎందుకు కొట్టేశావరా నువ్వు అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది శివని. అప్పుడే అది విని ఒక్కసారి మీనాని ఫాలో అవుతూ వచ్చిన రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక రోహిణి షాక్ అయిపోతూ, ఏంటి ఆ రోజు అత్తయ్య గారు డబ్బులు కొట్టేసింది వీడా, వీడు ఆ రోజు ఆ డబ్బులు కొట్టేయడం వల్లే కదా నేను నా పార్లర్ని అమ్ముకోవాల్సి వచ్చింది, వీడి వల్లే కదా నాకు ఇల్లు తాకట్టు పెట్టి అత్తయ్య డబ్బులు ఇచ్చారన్న విషయం బయటపడింది అని అనుకుంటూ రోహిణి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నా అనుకున్న పార్లర్లోనే నన్ను పనిదాన్ని చేశావు కదరా, ఈ సంగతి నేను అత్తయ్యకి ఖచ్చితంగా చెప్తాను అని రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక మీనా అయితే, రే నీ మీద అమ్మ నేను ఎన్ని ఆశలు పెట్టుకున్నావురా, కానీ నువ్వు కాలేజీ మానేసి ఏం చేస్తున్నావు, ఒక రౌడీ దగ్గర వడ్డీ కట్టలేని వాళ్ళని హింస పెడుతూ వాడికి ఆనందాన్ని ఇస్తున్నావా, అసలు అది ఎంత పాపమో తెలుసా అని అంటూ ఉంటే, ఏం చేయమంటావక్క, కుటుంబానికి ఆసరాగా ఉండాలని నేను ఇలాంటి పని చేస్తున్నాను అని అంటూ ఉంటాడు శివ. రే, కుటుంబానికి ఆసరాగా నువ్వు ఉండాల్సిన అవసరం లేదురా. మంచిగా చదువుకొని ఉద్యోగం చేస్తే అమ్మకి అదే సంతోషం. నువ్వు గనక గుణ దగ్గర పని మానకపోతే జీవితంలో నువ్వు నాతో మాట్లాడొద్దు అని మీనా అయితే చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతుంది. అలా మీనా ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే ఇక రోహిణి అయితే మీనా కన్నా ముందే ఇంటికి వెళ్తుంది. ప్రభావతితో అంటూ ఉంటుంది, అత్తయ్య, ఆ రోజు మీరు సేటికి డబ్బులు కట్టడానికి వెళ్ళినప్పుడు మీ డబ్బులు పోయాయి కదా అని అంటూ ఉంటుంది రోహిణి. అవునమ్మా, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు పట్టుకోలేకపోయారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. కానీ నేను పట్టుకున్నాను అత్తయ్య అని చెప్తూ ఉంటుంది రోహిణి. ఏం మాట్లాడుతున్నావమ్మా అని అనగానే, అవునత్తయ్య, నేను పట్టుకున్నాను, వాడు ఎవడో కాదు మీనా తమ్ముడు శివనే అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఏంటమ్మా రోహిణి నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునత్తయ్య, మీనా తమ్ముడు శివ మరొక రౌడీతో కలిసి ఆ రోజు మీ దగ్గర ఉన్న డబ్బుల్ని మొత్తాన్ని కూడా కొట్టేశారు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇది స్వయంగా బాలు మీనాతో చెప్పడం, మీనా తన తమ్ముణ్ణి నిలదీయడం నా కళ్ళారా నేను చూశానత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక ఇంటికి వస్తుంది మీనా అయితే. మీనా ఇంటికి రావడంతో అప్పుడే ఇక మీనాని చంప పగలగొడుతుంది ప్రభావతి. అది చూసి రోహిణి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. అత్తయ్య ఏంటి మీనాని కొట్టారు అని స్టన్ అయిపోతుంది. ఏంటత్తయ్య ఏమైంది, ఎందుకు నన్ను కొట్టారు అని అడుగుతూ ఉంటే, మీ తమ్ముడు నా దగ్గర డబ్బులు కొట్టేశాడు కదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అదే అదే అత్తయ్య అని అనగానే, నువ్వు తడబడుతున్నప్పుడే నాకు అర్థమైపోయింది ఇదంతా జరిగిందని అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అసలు నీలాంటి దాన్ని నేను ఇంట్లో ఉండనివ్వను, ఒక దొంగకి అక్కవి నువ్వు, అలాంటి దాన్ని నా కోడలు కింద నేను ఇంట్లో నిన్ను పెట్టుకోను, వెళ్ళిపోవే బయటికి, పో బయటికి, నీ ఒంట్లో చీము నెత్తురు ఏదైనా ఉన్నా సరే అసలు నువ్వు మీ నాన్నకి పుట్టిన దానివే అయితే బయటికి పోవే అని అంటూ ఉంటుంది ప్రభావతి. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి అత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు అని అంటూ మీనా కూడా సీరియస్ అవుతుంది. పౌరుషం నీ మాటల్లో కాదే చేతుల్లో చూపించు, పోవే బయటికి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా ఆయన వచ్చాకే నేను వెళ్తాను అని అంటూ ఉంటుంది మీనా. వాడు వచ్చే వరకు నేను ఉండనివ్వను కదా అని మెడపట్టుకొని మీనాని బయటికి గెంటేస్తుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి అయితే ఇదేంటి అత్తయ్య ఇంత సీరియస్ అవుతుంది, వెళ్ళి వాళ్ళ తమ్ముణ్ణి కొడుతుందనుకుంటే మీనాని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్నారేంటి అని షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. తరువాత మీనా ఏడుస్తూ పుట్టింటికైతే వెళ్ళిపోతుంది. మీనా పుట్టింటికి వెళ్ళడం చూసి పార్వతి అయితే ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక జరిగిందంతా కూడా చెప్పడంతో అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పార్వతి. అయ్యో అయ్యో, వీడు ఇంత పని చేశాడా? ఆ రోజు మీ నాన్న చావుకి కారణమయ్యాడు, ఈరోజు వీడు నీ కాపురాన్ని నీ జీవితాన్ని నాశనం చేశాడు అని అంటూ చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటుంది పార్వతి అయితే. తర్వాత ఇక సత్యం ఇంటికైతే వస్తాడు. అమ్మా మీనా, మంచినీళ్ళు తీసుకురామా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా లేదు మావయ్య వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది రోహిణి. ఎందుకు వెళ్ళిపోయిందమ్మా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే రోహిణి జరిగిందంతా కూడా చెప్తుంది. వాళ్ళ తమ్ముడు తప్పు చేస్తే మీనాని పుట్టింటికి పంపించడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు సత్యం ప్రభావతిని. అప్పుడే ఏంటండి ఆ అలగా జనాన్ని తీసుకువచ్చి మన ఇంట్లో కోడలుగా పెడతానంటారు, వాడు ఎలాంటి వాడో మీరు కూడా విన్నారు కదా అని ప్రభావతి అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి చంప పగలగొడతాడు సత్యం. ప్రభావతి చంప పగలగొట్టి, ఏంటే నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు? మీనా తమ్ముడు ఆ డబ్బులు కొట్టేస్తే దానికి మీనా ఏం చేసింది, తననెందుకు బయటికి పంపించేశావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ప్రభావతి నా డబ్బులు కొట్టేసి ఆ సేటు దగ్గర నన్ను బందీగా ఉంచాడు, అలాంటి వాణ్ణి నేను వదిలేస్తానా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అసలు ఆ సేటు దగ్గర డబ్బులు అప్పు చేయాల్సిన అవసరం వచ్చింది ఈ రోహిణి వల్లే కదా. తన పార్లర్ నువ్వు పెట్టించావు, కానీ ఆ పార్లర్ని ఈవిడ గారు ఎప్పుడూ అమ్మేసింది అని అంటూ ఉంటాడు సత్యం. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి ప్రభావతి కూడా. అవును ప్రభా, నేను చెప్పేది నిజం. ఏ పార్లర్ గురించి నువ్వు డబ్బులు తాకట్టు పెట్టి అతని చేత నోటికొచ్చినట్లు తిట్లు తిన్నావో ఆ పార్లర్ని ఈ రోహిణి ఎప్పుడూ అమ్మేసింది. ఆ రోజు ఇల్లు తాకట్టు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చింది కదా, అవన్నీ కూడా వాళ్ళ నాన్న పంపించినవి కాదు, తను పార్లర్ అమ్మేసి అదే పార్లర్లో పనిదానిలా చేస్తుంది అని అంటూ ఉంటాడు సత్యం. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది.
ప్రభావతి అయితే ఈ విషయం నాకు బాలు ఎప్పుడో చెప్పాడు, కానీ ఒక ఆడపిల్ల విషయంలో తొందరపాటు పనిచేయదని బాలును నేనే ఆపాను. మీ ఇద్దరిలాగే ఈరోజు ఆ రోజు బాలు కూడా కంగారు పడుంటే తొందరపడుంటే రోహిణి ఈరోజు ఇలా నిలబడేది కాదు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే రోహిణి చంప పగలగొడుతుంది. రోహిణి చంప పగలగొట్టి అంటూ ఉంటుంది, మీ మావయ్య చెప్పినట్టు నిజంగానే నువ్వు ఆ పార్లర్ని అమ్మేశావా? ఆ రోజు ఇల్లు తాకట్టుకి విడిపించమని ఇచ్చిన డబ్బులు మీ నాన్న పంపించలేదా అని అడుగుతూ ఉంటుంది రోహిణిని ప్రభావతి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే నన్ను క్షమించండి అత్తయ్య, కావాలని నేను పార్లర్ని అమ్మలేదు, మా నాన్న సమయానికి డబ్బులు పంపించలేదు అత్తయ్య, అందుకనే నేను ఈ పని చేశాను అని అంటూ ఉంటుంది రోహిణి. కానీ ఇన్ని రోజులు ఎంత మోసం చేశావు నన్ను, ఎంత దగా చేశావు అంటూ ఉంటే, ఏంటత్తయ్య మీరు మీ కొడుకు చేసిన తప్పుల కన్నానా నేను చేసిన తప్పు అని అంటూ ఉంటుంది రోహిణి. మీ అబ్బాయిలాగా జాబుకి వెళ్ళొస్తానని పార్కులెమ్మట నేను తిరగడం లేదే, నేను అమ్మేసిన పార్లర్లైనా మనసు చంపుకొని అక్కడే పనిచేసి డబ్బులు తీసుకువచ్చి మీ చేతిలో పెడుతున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. మీ అబ్బాయి కన్నా నేనే వంద రెట్లు రైటు, మీ అబ్బాయి చేసిన పనేమో మీకు గొప్పగా ఉంటుంది, అదే ఎవరైనా చేస్తే అది అసహ్యంగా ఉంటుంది, అందరినీ నోటికొచ్చినట్లు తిడుతూ ఉంటారు అని రోహిణి తిరగబడుతుంది ప్రభావతికితో. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అయినా మీ నాన్న కోటీశ్వరుడు అన్న మాట నిజమేనా, నువ్వు కోటీశ్వరుల ఇంటి నుంచే వచ్చావా అని అడుగుతూ ఉంటే, లేదు రాలేదు, ఏం చేస్తారో, నేను కోటీశ్వరాల్ని కాదు అంటూ రోహిణి షాకిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా.